ఆడ బొప్పాయికాయ చెట్టు ఉందండి. ఇదిగో దాని కాయ
ఇప్పుడే కోసాము, వీడియో తీయటం అయితే మర్చిపోయాము.
కోసేటప్పుడు
అవును,
బాగా కలర్ వస్తుంది. పెద్దగా ఉంది కాయ కదా.
పెద్దగా ఉంది కాయ, బాగుంది.
ఎలాగుంది హ్యాపీ?
పైనుంచి కాయ పైనుంచి తేవటం ఆలస్యం, దెబ్బకు తిని పడేస్తున్నావే.
అల్లితే వేస్ట్ అవుద్దేమో.
లేదు లేదు, బాగుంది అక్కయ్య, బ్రహ్మాండంగా ఉన్నాయి రెండు. ఇప్పుడు మనం కోసినవి అంతే. మరి కలరు చూడు, కలరు సేమ్ బాగా వస్తాయా, భలే ఉన్నాయండి.
రెండు పండినాయి కదా.
హాయ్ హలో అండి, మన కొత్తలో అయితే మీ ముందుకు వచ్చేసాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ vlog అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే మా చిన్న కోళ్ళ ఇంట్లో ఉన్నాము. ఇక్కడ మరి జామ చెట్టు నుంచి జామకాయలు కోద్దామని పైకి వచ్చాము మేడ మీదకి. కానీ ఇక్కడ చూసినట్లయితే చూడండి పైకి ఎంత వరకు వ్యాపించిందో. ఏంటనుకుంటున్నారు? ఇదేనండి, కనిపెట్టేశారు కదండి, అదేనండి తిప్పతీగ. అసలు ఒక్కటి కానీ వేసుకున్నారంటే ఇంకా ఫుల్ ఇది సపోటా చెట్టు నిండా ఇంకా తిప్పతీగ మీరు చూస్తున్నారు కదా, చెట్టు కూడా కనిపించకుండా అలుక్కుపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం జామ కాయలు కోసేద్దాం పదండి. పిందెలు ఎంత బాగా వచ్చినాయి, ఇంకా కాయలు వస్తాయి కదా, ఈ పిందెలన్నీ బాగా వస్తాయి. దీని దీని నిండా కూడా తిప్పతీగ ఉందా? ఏది కాయ ఒకటన్నా దొరుకుతుందా? పిందెలు అయితే మస్తుగా ఉన్నాయి. ఆహా, ఎండ రాక బెంగళూరులో ఎన్నో రోజులైందండి ఎండ తగలక. ఏ అక్క పెద్ద కాయలు ఒకటి దొరకలేదు, అల్ల అక్కడ ఉంది ఒకటి.
పెద్ద కాయలు ఉన్నాయి.
ఉన్నాయా? లోపలికి ఉన్నాయా? ఏంటిది?
అంతా తీసేస్తే
అంటే చిన్న చిన్నగా ఉన్నాయి పిందెలు, ఆ ముందు ఉన్నాయి.
ఇదిగో పెద్ద ఇటు పక్క.
ఇక్కడ ఉన్నాయా? జాగ్రత్త. అవునవును.
అంటే ఎక్కువ వస్తే కాయలు లావుగా ఉన్నాయి.
ఓహో అట్లానా?
ఎక్కువ కాయలు వచ్చినాయి కదా, లా లావు కావు.
పిందెలు బాగా బాగున్నాయి. అదే అదే అవన్నీ బాగానే ఉన్నాయి.
తీలా కొంచెం బాగా ఇదిగో.
అవునవును, ఇవి బాగున్నాయి. అంత సైజు ఉండాలి.
తెల్లగా వచ్చేసాయి.
తెల్లగా వచ్చేసినాయి.
ఈ కొబ్బరికాయలాగా ఉంటాయి, బాగుంటాయి తింటే.
అవునవును.
ఇదిగో ఇక్కడ, ఇదో ఇక్కడ రెండా, ఇదిగో ఇంకా రెండు పెద్దవి.
అవునవును.
ఇదో
అబ్బో, కొయ్యి కొయ్యి, సూపర్.
ఇది ఇక్కడ రెండు.
చాలా రోజుల తర్వాత జామకాయలు కొయ్యి.
పోయినా
ఈ పిందెలు మస్తుగా ఉన్నాయి అక్క ఇంకా.
ఇదో
వావ్.
అవి పిందెలే, కింద పడిపోయినా.
అవునవును.
ఇదో ఇంకా రెండు.
ఉండండి.
ఇది ఇక్కడ ఇక్కడ రెండు ఉన్నాయి. ఇది ఇక్కడ అదా కదా.
అవునవును.
ఇవి కోయినా ఫస్ట్ ఇవి కోస్తా.
ఈ కొయ్యి. అవును, ఈ భలే ఉన్నాయి. సూపర్.
ఒక్కతే దీనికి కూడా పడుతుంది.
ఈ చెట్టుకు కూడా జాగ్రత్త.
ఇది ఒకటి కొయ్యొచ్చు, ఒకటి కొంచెం చిన్నగా ఉంది, ఇది కొయ్యొచ్చు.
అవునవునులే.
అది ఆకురాపిడి. గిన్నె తెచ్చు.
గిన్నె తెస్తా ఉండు.
ఇంకా ఉన్నాయి మా ఇంకా ఇదిగో కొంచెం ఇక్కడే దగ్గర.
కిందనా?
ఇది ఇక్కడ ఉన్నాయా? కొంచెం పెద్ద అవ్వాలి.
ఏది?
ఇది ఇక్కడ చాలా పడినాయి కాయలు.
అవునవును,
ఇది ఇక్కడ, ఇది చూడు.
బాగా వచ్చింది ఈసారి. అవి ఇంక వారానికి పది రోజులకి.
వస్తాయి. ఇదిగో ఇక్కడ ఇంకో
అవునవును. అది వైట్గా ఉంది, తెల్లగా ఉన్నట్టుంది అది.
పెద్దవి ఉన్నాయి చూడు ఇక్కడ. ఈ పెద్దలాగా అనిపిస్తున్నాయి కానీ కాయలు చాలా గట్టిగా ఉన్నాయి. అదో అక్కడ ఉంది.
అక్కడ ఉంది. అవునవును, అది అందుతుందా?
అందుద్ది అందుకు అందదు.
జాగ్రత్త. అది.
ఒక చిన్నది ఒకటి పెద్దది.
ఆహా,
పెద్దది కోసేస్తా.
పెద్దది కొయ్యి. ఇటే.
అన్ని పిందెలే చూడు, ఎన్ని పిందెలు.
అవునవును.
ఇది ఇది ఇటు చూడు నాలుగు, ఇక్కడ చూడు అన్ని పిందెలే.
ఫుల్ పిందెలు. ఇది వైట్గా ఉంది కదక్క?
ఇది ఏది
ఇది ఇది పిందెనే.
కొంచెం గట్టిగా ఉంది తెలుస్తుంది మనకి కొంచెం.
అవును. ఆడ ఉన్నాయి చూడు కింద.
ఆడ చూడు, అక్కడ చూడు. అదే అదే
ఏది పిందెలా?
ఇదో ఒక చోట నాలుగు.
ఇది ఇక్కడ ఇదిగో సపోటాలు వచ్చేసి.
సపోటాలు బా అది లాగుంది సపోటా అల్లది.
ఏది ఇదా? ఇంకా లావు అవుతుంది.
అవునా?
అసలు అంత ఇది క్రికెట్ బాల్ అంత ఉంది. ఈ సపోటా
ఫుల్ పిందెలు.
కింద ఉన్నాయి ఇంకా. ఇవి కూడా పెద్దగా బాగా తెల్లగా అనిపిస్తున్నాయి కానీ పోయినా
కొయ్యి కొయ్యి. అవును బాగానే ఉన్నాయి అంతే. ఇంకా
ఏమో మరి మళ్ళీ తినటానికి పనికి రాకపోతే వేస్ట్ అవుతుంది.
అవి రెండు. అదే మరి.
వద్దులే, గట్టిగా ఉన్నాయి చాలా. కానీ అది అది ఉంది, అది అక్కడ చూడు పద.
అదిగో అక్కడ ఉన్నాయి రెండు. <laughs> అయ్
అది కిందకు పోయి కొట్టాలి, దూరంగా ఉంది.
అవునవును.
ఏడుంది అన్ని చిన్నవి. ఇప్పుడు కోసిందా దీంతో పాటు కోసింది లావు
అవునవును.
చాలే కదా, ఇంకా ఉన్నాయా?
ఇంకాలే బాగానే వచ్చినాయి. మోస్తారు. ఇంకా అన్నీ చిన్నగా ఉన్నాయిలే.
అది పండింది కానీ కింద కొబ్బరికాయ ఎలా ఉంది దీన్ని చూస్తే ఫస్ట్ కాయ
అవునవును. ఇది కూడా బాగుంది. ఇది ఈ ఈ కాయ ఇది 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 అవును.
ఇది ఇది ఇప్పుడు తింటే బాగుంటాయి టేస్ట్, మళ్ళీ రేపటికి ఒకలాగా అయిపోతుంది.
అవును. రేపు ఇంకా పండిపోతుంది.
ఎంత పెద్దగా ఉందో అరచ ఎంత ఉంది వచ్చిపోయి ఇది
ఇంత పెద్దది తమలపాకులాగా ఉంది సేమ్.
తిప్పితేగ.
తిరుపతి.
ఆడ బొప్పాయికాయ చెట్టు ఉందండి, దాని కాయ
ఇప్పుడే కోసాము. వీడియో తీయటం అయితే మర్చిపోయాము. <laughs> అవును.
కోసేటప్పుడు బాగా కలర్ వస్తుంది, పెద్దగా ఉంది కాయ కదా.
పెద్దగా ఉంది కాయ, బాగుంది. ఇప్పుడు కిందకి వచ్చాము అన్నమాట, జామ చెట్టు కిందకి. కింద కూడా ఉన్నాయి జామకాయలు, కోద్దాం. అందుతాయో లేదో చూడాలి ఇప్పుడు. మా చిన్నక్క సాధిస్తుంది, అందకపోయినా లాగేస్తుంది అనమాట.
ఇక్కడ ఉందా?
ఆడ ఉన్నాయక
దానికి అక్కడ ఒకటి ఉంది.
ఆడ ఆడ ఉంది. కొమ్మలు పైకి ఉన్నట్టున్నాయి.
ఇది కదా, అవును అందిద్దులే, చూద్దాం, ట్రై చేద్దాం.
కొంత
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఒక చిన్నది ఉంది కదా, ఇది మాత్రం కోద్దాం.
ఆహా, పర్వాలే, రెండు కొయ్యలేమా, చిన్నదేం కాదు.
రెండు కోసేదా? మళ్ళీ వేస్ట్ అవుద్దేమో.
లేదు లేదు, బాగుంది అక్కయ్య, బ్రహ్మాండంగా ఉన్నాయి రెండు. ఇప్పుడు మనం కోసినవి అంతే. మరి కలరు చూడు, కలరు సేమ్ బాగా వస్తాయా, భలే ఉన్నాయండి.
రెండు పండినాయి కదా. ఉన్నట్టుంది మనం చూసినవి.
అటు పక్కకి ఆడబోతావు,
మనం చూసింది రెండు కాయలు చూసాం కదా, ఇదో మధ్యలో ఉన్నాయి.
పైన ఉన్నాయా? ఈడనా? అది అందుతుంది, అందదేమోలే. ఈడ చూడు అన్నీ పిందెలు బాగా వచ్చినాయి. ఈ కొమ్మకు కూడా.
ఇది వేరే, ఇది మనం చూడలే, మనం చూసినవి అక్కడ ఉన్నాయి.
ఆహా, పైకి ఉన్నాయి.
మధ్యలో ఉన్నాయి కరెక్ట్గా రెండు కాయలు.
ఎర్రకాయ పైనుంచి కాయ్ పైనుంచి తేవటం ఆలస్యం, దెబ్బకు తిని పడేస్తున్నావా.
ఎలాగుంది హ్యాపీ?
ఎలా ఉంది హ్యాపీ? తీగుందా? చూసారు కదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా నుంచి మా వ్లాగ్స్ కంటిన్యూగా వస్తూ ఉంటే చూస్తూ ఉండండి. ఓకేనండి, మరొక వ్లాగ్తో కలుసుకుందాం. Bye bye.